Hello everyone, welcome to our channel. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్కి సంబంధించి ఓపెన్ ఇంటర్ మరియు ఓపెన్ 10th వాళ్ళ హాల్ టికెట్స్ అనేవి రిలీజ్ అవుతున్నాయి అన్నమాట. ఎప్పుడు రిలీజ్ అవుతాయి అనే విషయాలు అయితే చూద్దాము. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చివరిదాకా చూసినట్లయితే నేను చెప్పే ప్రతి పాయింట్ మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. చాలామంది ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్లో ఓపెన్ ఇంటర్ మరియు ఓపెన్ 10th అయితే చదువుతున్నారన్నమాట. వాళ్ళందరికీ కూడా ఎగ్జామ్స్ గురించి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. వాటిని కూడా మనం కొన్నిటిని నివృత్తి అయితే చేద్దాం అన్నమాట. ముందుగా ఏంటంటే పాస్ అవుతామనే డౌట్ అయితే ఉంది. మీరు ఏం భయపడక్కర్లేదు, అందరూ పాస్ అయిపోతారు. మన ప్రీవియస్ వీడియోస్లో కూడా ఎగ్జామ్స్ ఎలా రాయాలి, ఏ విధంగా రాస్తే పాస్ అవుతాము అని చెప్పడం జరిగింది. 2025-26 సంబంధించి అకాడమిక్ ఇయర్లో ఏ విధంగా పాస్ అవుతాము అనే విషయాలు అయితే నేను వీడియోస్ అయితే మళ్ళీ అప్లోడ్ చేస్తాను. కాబట్టి మీరు మన ఛానల్ మిస్ అవ్వకుండా చూడండి. మీరు డెఫినెట్లీగా మన ఛానల్ చూస్తే పాస్ అయిపోయే ఛాన్స్ 100% అయితే ఉంటుంది. ఇక హాల్ టికెట్ విషయానికి వెళ్ళినట్లయితే ఓపెన్ ఇంటర్ మరియు ఓపెన్ 10thకి సంబంధించి హాల్ టికెట్స్ అనేవి ఫిబ్రవరిలో వస్తాయి. మనకి ఫిబ్రవరి మంత్ ఎండింగ్లో అయితే వస్తాయి. ఒకవేళ ఫిబ్రవరి మంత్ ఎండింగ్లో రాకపోయినట్లయితే ఇంచుమించుగా ఫిబ్రవరి మంత్ ఎండింగ్లోనే వస్తాయి. ఒకవేళ రాలేదు, ఏదైనా పరీక్షలు వాయిదా పడినా, ఒకవేళ మళ్ళీ మీకు ఎగ్జామ్స్ అనేవి రీషెడ్యూల్ చేసినా, లేదంటే రీ టైం టేబుల్ ఇచ్చినా కూడా నేను మీకు వెంటనే తెలియజేస్తాను అనమాట. వీలైనంత మట్టికి ఎగ్జామ్స్ అనేవి ఎట్టి పరిస్థితుల్లోనూ పోస్ట్పోన్ అవ్వవు కాబట్టి మనకి మార్చ్లోనే ఎగ్జామ్స్ జరిగే ఛాన్స్ 100కి 100% అయితే ఉంది. ఇంకొక విషయం ఏంటంటే మీకు ఏ సబ్జెక్ట్ అయితే కష్టంగా ఉందో మొదటగా ఆ సబ్జెక్ట్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మొదటగా ఆ సబ్జెక్ట్ చేయడానికి అంటే వీడియోస్ చేసి ఆ సబ్జెక్ట్ని మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్పడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ఇక మీకు ఏ సబ్జెక్ట్ అయితే కష్టంగా అనిపిస్తుందో అది కొంచెం చదవండి. చదివినట్లయితే ఈజీగా పాస్ అయిపోతారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీరు అనుకున్నట్లు ఓపెన్ ఇంటర్ ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. మీరైతే ఏ విధంగా మనసులో అనుకుంటున్నారో ఇలా జరుగుతాయి, ప్రీవియస్ వాళ్ళకి ఇలా జరిగినాయి, మాకు ఇలాగే జరుగుతాయి అనుకుంటున్నారు, అలాగే ఎగ్జామ్స్ జరుగుతాయి. ఎటువంటి నిర్మోహమాటాలు నిర్భయాలు ఉండవు అన్నమాట. ఎగ్జామ్స్ అనేవి చాలా ఈజీగానే ఉంటాయి. బట్ ఏంటంటే మీలో ఫస్ట్ మీ భయం అయితే వదిలేయండి. ఎగ్జామ్స్ అనేవి బాగా రాయండి. ఎగ్జామ్స్ మీద మాత్రమే ఫోకస్ ఉంచండి. ఇంకొక విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్కి సంబంధించి మనకు ఒక వెబ్సైట్ అనేది ఉంటుంది కదా, అందరికీ తెలిసిన విషయం ఇది. APOSS అనే వెబ్సైట్ ఉంటుంది. ఇందులో టెక్స్ట్ బుక్స్ మరియు వీడియోస్ రూపంలో, అంటే వీడియో కాదు ఆడియో రూపంలో మనకి ఆడియబుల్గా ఒక లెసన్స్ అనేవి వివరిస్తూ ఉంటాయన్నమాట. సో మీరు ఎవరైనా చూసిలా ఉంటే అందులో చూడొచ్చు. అందులో చూసుకుని మీరు అర్థం చేసుకుని ఒక నోట్స్ అనేది తయారు చేసుకున్నట్లయితే మీరు ఈజీగా పాస్ అయిపోవచ్చు అన్నమాట. మీరు APOSS అనే వెబ్సైట్ని ఓపెన్ చేసుకుని ఇవన్నీ చేయొచ్చు. అండ్ ఇంకొక విషయం, హాల్ టికెట్స్ గురించి చాలామందికి డౌట్ ఉన్నట్టుంది. హాల్ టికెట్స్ అనేవి ఎవరికి ఆగవు, హాల్ టికెట్స్ అనేవి అందరికీ వస్తాయి. ఒకవేళ ఎవరికైనా హాల్ టికెట్ రాలేదు, పోస్టల్ అడ్రస్ కానీ సంథింగ్ సంథింగ్ ఏమైనా మిస్ అయ్యి కానీ, లేకపోతే మీ కోఆర్డినేటర్కి కానీ హాల్ టికెట్ రాకపోతే ఆన్లైన్లో ఏ విధంగా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలనే విషయాలు కూడా ఫర్దర్ వీడియోస్లో చెప్తాను మీకు. మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవాలి. అదేవిధంగా మీకు ఏ డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు కదా, డెఫినెట్లీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు సమయం కుదిరినంత వరకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇంటర్లో మంచి మార్క్స్ అయితే వస్తాయి అని గోవిందరాజు గారు అడిగినట్టున్నారు, మనకి సరిగ్గా అర్థం కాలేదు అది. మంచి మార్క్స్ వస్తాయి సార్, టెక్స్ట్ బుక్స్ ఇంకా రాలేదు. టెక్స్ట్ బుక్స్ రాకపోతే మీకు ఇంకా టెక్స్ట్ బుక్స్ అనేవి రాకపోవచ్చు. కాబట్టి మీరు అంతా ఏం చేస్తారంటే ఏపీఓఎస్ఎస్ అనే వెబ్సైట్ని ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసి టెక్స్ట్ బుక్స్ డౌన్లోడ్ చేసుకోండి. టెక్స్ట్ బుక్స్ కుదరకపోయినట్లయితే మీకు ఆడియో రూపంలో క్లాసెస్ అవైలబుల్గా ఉంటాయి. ఆడియో క్లాసెస్ అయితే వినండి. మనకి జ్ఞానధార అని చెప్పేసి అక్కడే ఉంటుంది, జ్ఞానధార అని చెప్పేసి వినండి. Thank you for watching. Give you more updates, subscribe our channel.